Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ రేసులో మళ్లీ కలకలం రేగింది. మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి కేసులో ఏసీబీ మళ్లీ నోటీసులు ఇచ్చింది. మంగళవారం విచారణకు రావాలని నోటీసులో పేర్కొంది. తనకు ఏసీబీ నోటీసులు ఇచ్చినట్లు కేటీఆర్ ఎక్స్ లో తెలిపారు.
మంగళవారం విచారణకు రావాలని నోటీసులో పేర్కొంది. తనకు ఏసీబీ నోటీసులు ఇచ్చినట్లు కేటీఆర్ ఎక్స్లో తెలిపారు. ముందుగానే నిర్ణయించబడ్డ పలు కార్యక్రమాల నిమిత్తం లండన్, అమెరికా వెళ్లాల్సి ఉందన్న కేటీఆర్, తాను తిరిగి హైదరాబాద్ వచ్చాక వెంటనే ఏసీబీ విచారణకు హాజరవుతామంటూ కేటీఆర్ ఏసీబీ అధికారులకు తెలియజేసినట్లు సమాచారం. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో మే ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని ఏసీబీ నాకు నోటీసులు ఇచ్చింది. చట్టాన్ని గౌరవించే పౌరునిగా నేను ఖచ్చితంగా విచారణ ఏజెన్సీలకు సహకరిస్తా. నేను చాలా ముందుగానే పలు కార్యక్రమాల కోసం లండన్, అమెరికాకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నాను. నేను తిరిగి వచ్చిన వెంటనే ఏసీబీ విచారణకు హాజరవుతాను. ఏసీబీ అధికారులకు కూడా ఇదే విషయాన్ని లిఖితపూర్వకంగా తెలియజేశాను అని అన్నారు.